ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారండి. సందేశంలో ఒక గొప్ప శుభవార్తనైతే తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఇది నీకు ఆశ్చర్యంగా అనిపించినా రేపు తప్పకుండా నిన్ను నేను కలుస్తానమ్మా, తప్పకుండా కలుస్తాను. నిర్లక్ష్యం చేయకుండా ఈ తండ్రి ఏం చెప్తున్నాడో శ్రద్ధగా విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప శుభవార్త తీసుకురాబోతున్నారని మనం ముందే చెప్పుకున్నాం కదా. ఆ శుభవార్త ఏమిటంటే, బాబాగారి పాద ధూళి సోకితే చాలు అనుకునేటువంటి తన బిడ్డలకు సాక్షాత్తు ఆ తండ్రి దర్శనమివ్వబోతున్నారట. అది ఎంతకంటే గొప్ప శుభవార్త మరొకటి ఏమన్నా ఉంటుందా అండి బాబాగారి బిడ్డలకు? ఎన్నో జన్మల పుణ్యం చేసుంటే తప్ప ఇలాంటి అదృష్టం దొరకదు. ఆ అదృష్టం ప్రతి ఒక్కరికి దక్కాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. బాబాగారు ముందే చెప్పారు, తల్లి నీకు ఆశ్చర్యంగా అనిపించినా సరే నేను తప్పకుండా నిన్ను కలిసి తీరుతానమ్మా అని. అంటే ఏదో ఒక మూల ఒక అనుమానంతో బాబాగారేంటి నా దగ్గరకు రావడం ఏమిటి, నన్ను కలవడం ఏమిటి అనేటువంటి అనుమానం ఏదో ఒక మూల ఉంటుందేమో. అలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. నేను చెప్పాను కదా, తప్పకుండా నేను వస్తాను, నిన్ను కలుస్తాను, ఏదో ఒక రూపంలో నీకు నా దర్శనాన్ని, నా దర్శన భాగ్యాన్ని నా బిడ్డలకు కలిగిస్తానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు. ఆ తండ్రి దర్శనం కోసం ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటామని బాబాగారికి విన్నవించుకుంటూ ఉన్నామండి. అదేవిధంగా దర్శన భాగ్యం ప్రతి బాబా బిడ్డకి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అసలు ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ప్రశాంతంగా ఇది విను. ఈ తండ్రి వస్తూ వస్తూ నీ కోసం ఏం తెస్తారో నీకు అర్థమవుతుంది. పూర్తిగా ఈ తండ్రి చెప్పేది ఒక్కసారి వింటే నీ మనసులో ఉన్న భారమంతా తొలగిపోతుంది తల్లి.
చూడమ్మా, నేను ఎప్పుడూ నీతోనే, నీ దగ్గరే ఉన్నాను కదా. మరి నువ్వు ఎందుకు ఆ విషయం మరిచావు? నీకు వచ్చే బాధని పోగొట్టుకోకుండా ఎందుకు తల్లి బలవంతంగా నీ దగ్గరే నిలపేసుకుంటున్నావు? నువ్వు అలా చేయడం వల్ల నీకు ఎలాంటి ప్రశాంతత ఉండదమ్మా. నిదానంగా ఆలోచించి నీ బాధని తొలగించుకో. నీకు సాయంగా ఎప్పుడూ నేనుంటాను తల్లి. నేను నీతోనే ఉన్నాను. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ కష్టాలు, కోరికలు, సమస్యలు అన్నింటినీ స్వయంగా నేనే తీరుస్తాను. నీ బాధలన్నీ కూడా నాతో పంచుకో. నీ మనసులో ఉన్న బాధ మొత్తం తీరిపోయేంత వరకు నాతో అన్ని విషయాలు చెప్పుకో తల్లి. అప్పుడు నీకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనసు కూడా చాలా తేలికగా ఉంటుందమ్మా. నమ్మకం కుదరడం లేదా తల్లి? ఒక్కసారి ప్రయత్నించి చూడు, నీకే తెలుస్తుంది. నా బాబా గారు చెప్పిందంతా నిజమే అని నీ నోటితో నువ్వే అంటావు. ఈ తండ్రి పైన నీ నమ్మకం రెట్టింపు అవుతుందమ్మా. జీవితంలో నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి కదా తల్లి. అవన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు చాలా బాధపడ్డావమ్మా, ఆ విషయాన్ని నేను ఒప్పుకుంటాను. అలానే ఎన్నో సమస్యలు కూడా నిన్ను చుట్టుముట్టాయి. అయినా సరే నువ్వు వాటన్నింటినీ దాటుకుని ఎక్కడి వరకు వచ్చావు కదా. ఇప్పుడైనా తెలిసిందా తల్లి నువ్వేంటో, నీలో ఉన్న ధైర్యం ఏంటో అనేది? అది గతం మాత్రమే బిడ్డ. ఇక రాబోయే జీవితం అలానే ఉంటుందని నువ్వు అస్సలు అనుకోకు. ఇప్పటి వరకు జరిగినవన్నీ వదిలేసే, అవి అక్కడితోనే అంతమైపోతాయి. ఇకపై నేను నీ జీవితాన్ని చక్కబెడతానమ్మా. ఇప్పుడు కొన్ని సమస్యలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి కదా, వాటన్నింటినీ నేను సరిచేస్తాను. నువ్వు ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ నిజమే కదా తల్లి? నిన్ను బుజ్జగించడానికి మాయమాటలు ఈ తండ్రి చెప్పడం లేదు. నేను చెప్పినవి చెప్పినట్లే చేస్తాను. నువ్వు కాస్త ఓపికగా ఉండు చాలు. నీకు, నీ కుటుంబానికి ఎవరైనా అన్యాయం చేయాలనుకుంటే మాత్రం నేను అస్సలు సహించనమ్మా.
జీవితంలో వచ్చే కష్టాలకు కారణం కర్మఫలాలే తల్లి. ఇక చాలు, ఆ కర్మ ఫలితాల నుంచి నువ్వు బయటపడే సమయం ఆసన్నమైందమ్మా. అతి కొద్ది రోజులలోనే నీకు శుభకరమైన రోజులు ప్రారంభం కానున్నాయి బిడ్డ. మంచి ఆనందకరమైన జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటిని తట్టుకొని నిలబడినందుకు కానుకగా నేను నీకు ఆనందకరమైన ప్రశాంతమైనటువంటి జీవితాన్ని అందిస్తానమ్మా. ఇక నీ మనసులో ఉన్న భారాన్ని మొత్తం తీసేసి నీ మనసు నిండా నీ బాబా రూపాన్ని నింపుకో. అప్పుడు నీకు చాలా హాయిగా ఉంటుంది తల్లి. ఎందుకంటే నీ బాబా అంటేనే ప్రశాంతత, తన బిడ్డలకు ఒక ధైర్యం, అవును కదా? అందుకే నీకు ఏ రూపమైతే ప్రశాంతతను కలిగిస్తుందో, ఏ నామం నీకు ధైర్యం చెబుతుందో వాటినే నీ మనసులో నింపుకో. క్షణంలో నువ్వు ఒకదాని తరువాత మరొకటి శుభవార్తలు వింటావు బిడ్డ. నేను నీతోనే ఉంటానని అస్సలు మరువకు. నువ్వు కోరినవన్నీ జరుగుతాయమ్మా. నీ జీవితంలో ఉన్న చిక్కుముడులు అన్నీ కూడా నేను తొలగిస్తాను. నీ పిల్లల భవిష్యత్తును నేను మంచిగా రాశాను తల్లి. ఇక వాళ్ళ గురించి నువ్వు అస్సలు దిగులు పడకు. ఎలాంటి సందేహాలు పెట్టుకోవద్దు. నీ పూర్తి భారాన్ని నాపై ఉంచి నువ్వు ప్రశాంతంగా ఉండు. అర్థమైంది కదా? నువ్వు నన్ను కోరిన తీపి కబురు నీకు అందించబోతున్నానమ్మా. స్వయంగా ఆ కబురు నేనే తీసుకురాబోతున్నాను. అది అందుకున్న వెంటనే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావు బిడ్డ. నీ సాయి మాటలు విన్నాక మనసులో ధైర్యం వచ్చింది కదా? ఆ ధైర్యాన్ని అలానే నిలుపుకో. అన్నింటిలో నీదే పై చెయ్యి అవుతుంది. ప్రతి ఒక్క పనిలో నువ్వు విజయం సాధిస్తావమ్మా. అందులో ఎలాంటి సందేహం లేదు. నువ్వు అసాధ్యం అని ఆలోచించేవి కూడా సవ్యంగా జరిగిపోతాయి. నిన్ను చాలా ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఇప్పటి వరకు నువ్వు చూడని జీవితాన్ని, ఇప్పటి వరకు నువ్వు ఊహించని భవిష్యత్తును నేను నీకు అందిస్తాను తల్లి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. స్వయంగా ఆ తీపి కబురు నేనే నీకు చెబుతాను. నా రాక కోసం ఎదురు చూస్తూ ఉండు.
అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు ఒక శుభవార్త తన బిడ్డలకు చెబుతానని అంటూ ఉన్నారు. అది ఏదో ఒక విధంగా కాదు, స్వయంగా ఆ తండ్రే మనకు ఆ శుభవార్తను తీసుకొస్తాను, నేనే మోసుకొస్తానమ్మా ఆ శుభవార్తను. నీకు చెప్పిన వెంటనే నువ్వు ఆనందపడతావు చూసావా, ఆ సమయంలో నీ కళ్ళల్లో ఆ ఆనందాన్ని చూసి నేను పొంగిపోతాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారికి తన బిడ్డల కళ్ళల్లో ఆనందం చూడాలి, అది స్వయంగా చూడాలనేటువంటి ఒక తపన ఉంది. అందుకే బాబాగారు ఏదో ఒక విధంగా మనకు ఆ శుభవార్తను చేరవేయవచ్చు, కానీ స్వయంగా నేనే తీసుకురావాలి, నా బిడ్డ కళ్ళల్లో సంతోషాన్ని నేను దగ్గరుండి చూడాలని బాబాగారు అనుకుంటూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ శుభవార్త మన దగ్గరకు వచ్చినా సరే ఆ శుభవార్త చెప్పే వ్యక్తిలో బాబాగారు ఉంటారు. ఆ వ్యక్తిలో నుంచే మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. అది ఏ విధంగా అయినా కావచ్చండి, మనిషి రూపంలో అయినా కావచ్చు, లేదంటే ఉత్తరాల రూపంలో అయినా కావచ్చు, లేదంటే ఫోన్ కాల్ రూపంలో అయినా కావచ్చు. మనం ఆ శుభవార్త వినేటప్పుడు ఆ తండ్రి మన పక్కనే ఉంటారండి, అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇక మనం చేయవలసింది ఏంటంటే, బాబాగారు చెప్పినట్టు ఆ శుభవార్త మనకు అందాక, మన జీవితంలో ఒక మలుపు తిరిగాక, ఆ జీవితం అనేది ఒక మంచి మలుపు తిరిగాక తప్పకుండా మనం బాబాగారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. రోజు మనం బాబాగారి కోవెలకు వెళ్తూ ఉంటాం కదా, కానీ ఆ రోజు మాత్రం ఆనంద బాష్పాలతో వెళ్తామండి. ప్రతిరోజు బాధతో వెళ్ళి మన సమస్యలు చెప్పుకునేటువంటి మనం ఆ రోజు మాత్రం ఆనంద బాష్పాలతో బాబాగారికి ధన్యవాదాలు చెప్పడానికి వెళ్తాం. ఆ రోజు ఆ తండ్రి మనల్ని చూస్తారు. ఆ సమయంలో మనం కళ్ళు మూసుకొని కాదండి, బాబాగారి కళ్ళల్లోకి చూస్తూ ఆప్యాయంగా ధన్యవాదాలు తండ్రి, ఇన్ని రోజులకి నేను కోరినటువంటి జీవితాన్ని నాకు ప్రసాదించావు బాబా, మీ రుణం ఎలా తీర్చుకోగలనని ఆ తండ్రి కళ్ళల్లోకి చూస్తూ మీరు ధన్యవాదాలు చెప్పండి. ఆ తరువాత మీకు అర్థమవుతుంది బాబాగారు ఇచ్చేటువంటి ఓదార్పు. ఆ కళ్ళల్లో మీకే తెలుస్తుందండి, బాబాగారు నాకు సమాధానం ఇస్తున్నారు, నా ఆనంద బాష్పాలను ఆయన చేతులతో తుడుస్తున్నారని మీకే అర్థమవుతుంది. మనం మనసు పెట్టి మనస్ఫూర్తిగా బాబాగారిని వేడుకోవాలే కానీ తక్షణమే ఆ తండ్రి ఆశీస్సులు మనపై వస్తాయి. ఆ తండ్రి చేతి స్పర్శ మనం అనుభూతి చెందుతామండి. అది బాబాగారిలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఎప్పటికో కాదు, మనం మనసు పెట్టి ప్రార్థించి బాబాగారికి మన కష్టాలు చెప్పుకుంటే, కష్టాలు చెప్పుకున్న వాళ్ళకి ధైర్యాన్ని ఎలా ఇస్తారో, సంతోషాన్ని చెప్పుకున్న వాళ్ళకి వారి సంతోషంలో భాగంగా బాబాగారు నిలబడిపోతారు. అదేవిధంగా ఆ సంతోషాన్ని రెట్టింపు చేసి తన కుటుంబ సభ్యులకు అందిస్తారు. అది బాబాగారిలో ఉన్నటువంటి ప్రత్యేకత. మనకు ఒక సమస్యకు పరిష్కారం దొరకడానికి ఆలస్యం అవ్వచ్చేమో కానీ నాకు నా బాబా ఉన్నారు అనేటువంటి ధైర్యం మన మనసుకి చెప్పడానికి ఆలస్యం ఉండదండి. దానికి మనం చేయవలసింది మనస్ఫూర్తిగా బాబాగారి కళ్ళల్లోకి చూస్తూ మన కష్టాలు చెప్పుకోవడం. తక్షణమే మనకు సమాధానం దొరుకుతుంది, తక్షణమే మనకు ఓదార్పు దొరుకుతుంది, ధైర్యం దొరుకుతుంది. అప్పటికప్పుడే బాబాగారు తన కళ్ళ ద్వారా, తన చేతి స్పర్శ ద్వారా, మనపై వీచేటువంటి గాలి ద్వారా కూడా మనకు ఆ ధైర్యాన్ని, మన మనసులో ఆ ధైర్యాన్ని నింపుతారు. తన కబురును, తన సమాధానాన్ని మనకు పంపుతారు. ఈ విషయం ఏ కొంతమందికో కాదండి, ప్రతి ఒక్క బాబా బిడ్డకి తెలుస్తుంది. కాకపోతే మీకు ఆ సమయం రాలేదేమో ఇంకా తెలియకపోతే. మీరు ప్రశాంతంగా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. బాబాగారి కోవెలకు వెళ్ళినప్పుడు, ఎంతో దుఃఖంగా మీకున్నప్పుడు, మీకు సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టేశాయని మీకు అనిపించినప్పుడు ఒక్కసారి బాబాగారి కోవెలకు వెళ్ళి తండ్రిని చూస్తూ మీ కష్టాలు ఆయనకి చెప్పుకోండి. అప్పుడే తన ఓదార్పు మీకు లభిస్తుంది. తప్పకుండా ఒక ధైర్యం మీకు ఇస్తారు బాబాగారు. ఆ తండ్రి కళ్ళల్లో నుంచే మనకు సమాధానం దొరుకుతుంది. బిడ్డా, నేనున్నానమ్మా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు, అన్నీ నేను చూసుకుంటాను, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళు, అన్నీ నేను చక్కబెడతాను కదా అనేటువంటి ఓదార్పు మనకు అప్పటికప్పుడే బాబాగారి కళ్ళల్లో మనకు కనబడుతుందండి. అది ఈరోజు కాకపోవచ్చు, రేపు కాకపోవచ్చు, కానీ ప్రతి ఒక్క బాబా బిడ్డ ఏదో ఒక రోజు ఆ ఓదార్పుని అందుకుంటారు. బాబాగారి దీవెనలను, ఆ తండ్రి చేతి స్పర్శను ప్రతి ఒక్కరూ అందుకుంటారండి. అందులో ఎలాంటి సందేహం లేదు. బాబాగారి బిడ్డలైన ప్రతి ఒక్కరూ అందుకుంటారు. ఆ రోజు ప్రతి ఒక్కరికి అతి త్వరలోనే రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా బాబాగారు ఏదైతే చెప్పారో, రేపు నేనే వస్తున్నానమ్మా, నీకు ఒక శుభవార్తను తీసుకొస్తానని చెప్పారు కదా, ఆ శుభవార్త వినడానికి ప్రతి ఒక్క బాబా బిడ్డ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా తన బిడ్డలకు బాబాగారు అందిస్తానన్నటువంటి ఆ శుభవార్తను తీసుకొని ప్రతి ఒక్క బాబా బిడ్డ గడప బాబాగారు తొక్కాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ప్రతి ఒక్క బాబా బిడ్డ పైన ఆ తండ్రి ఆశీస్సులు ఉండాలి. వారికి ఒక గొప్ప జీవితాన్ని ఆ తండ్రి ప్రసాదించాలి. ప్రతి బాబా బిడ్డ కూడా తన దగ్గరికి సాయం కోరి వచ్చిన వాళ్ళకి సాయం చేసే స్థితిలో ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.